Welcome to Agmarks. ఈ వీడియోలో మనం వరి మాగాణుల్లో మరియు ఆరుతడి పంటగా జీరో జిల్లెట్ పద్ధతిలో పొద్దుతిరుగుడు పంటలో వచ్చే చీడపీడలు మరియు వాటి నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. ప్రొద్దుతిరుగుడులో ముఖ్యంగా చీడపీడల్లో రసం పీల్చే పురుగులు అనగా తెల్లదోమ మరియు తామర పురుగులు, పొగాకు లబ్ధి పురుగులు, ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు, బూడిద తెగులు, నెక్రోసిస్ తెగులు ఎక్కువగా ఆశిస్తాయి. అయితే తెల్లదోమ ఆకుల అడుగు భాగాన రసాన్ని పీల్చడం వలన మొక్కలు గిడసబారిపోతాయి. దీని నివారణకు థయోమితాక్సమ్ సున్నా పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. తామర పురుగులు ఆకులు మరియు పువ్వుల నుండి రసాన్ని పీలుస్తాయి. సైకోసిస్ వైరస్ తెగులును పరోక్షంగా వ్యాప్తి చేస్తాయి. నివారణకు థయోమితాక్సమ్ మూడు గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ ఐదు మిల్లీలీటర్లు కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేయాలి. పొగాకు లబ్ధి పురుగు పైరు ముప్పై రోజుల దశ నుంచి ఆశిస్తుంది. గుంపులుగా చేరి ఆకులపై పత్రహరితాన్ని తినటం వలన ఆకులు జల్లెడ ఆకులుగా మారతాయి. వీటి నివారణకు నోవాల్యూరాన్ ఒక మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి లేక విషపు ఎర అంటే ఐదు కిలోల తవుడు మరియు అర కిలో బెల్లం మరియు సున్నా పాయింట్ ఐదు లీటర్ల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. మోనోక్రోటోఫాస్ లేక క్లోరిఫైరిఫాస్ కలిపి ఉండలుగా చేసి సాయంత్రం వేళల్లో పొలంలో అక్కడక్కడా చల్లాలి. ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు వల్ల ముదురు గోధుమ రంగు మచ్చలు ఏర్పడి ఆకులు మాడిపోయినట్లు అవుతాయి. దీని నివారణకు ప్రాపికొనజోల్ ఇరవై ఐదు శాతం ఈసీ ఒక మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. బూడిద తెగులు తేమ ఎక్కువగా ఉండే వేడి వాతావరణంలో తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఆకుల అడుగు భాగాన బూడిద లాంటి పొడి కప్పబడి ఉంటుంది. నివారణకు ప్రాపికొనజోల్ ఒక మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి ఈ తెగులును అరికట్టవచ్చు. నెక్రోసిస్ తెగులు తామర పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఆకులు సరిగా పెరగక గిడసబారిపోతాయి. పువ్వులు మెలిక తిరిగి వంకరగా మారుతాయి. దీని నివారణకు ప్రతి కిలో విత్తనానికి థయోమితాక్సియం మూడు గ్రాములు లేక ఇమిడాక్లోప్రిడ్ ఐదు మిల్లీలీటర్లు కలిపి విత్తన శుద్ధి చేయాలి. అలాగే పంటలో మరియు పొలం పరిసర ప్రాంతాల్లో పార్థేనియం కలుపును నివారించాలి. నివారణకు ఇమిడాక్లోప్రిడ్ సున్నా పాయింట్ నాలుగు మిల్లీలీటరు లేదా థయోమితాక్సియం సున్నా పాయింట్ ఆరు గ్రాములు లీటర్ నీటికి కలిపి రెండు సార్లు పిచికారీ చేయాలి. ప్రొద్దుతిరుగుడు గింజ పాలు పోసుకునే దశ నుండి పక్షులు ముఖ్యంగా రామచిలుకల వలన అధిక నష్టం వాటిల్లుతుంది. ఉత్తర దక్షిణ దిశలో మెరుపు రిబ్బన్లను పంటపైన అడుగు ఎత్తులో కట్టాలి. శబ్దం చేయటం ద్వారా లేదా దిష్టి బొమ్మలను ఉపయోగించి పక్షులను తరిమేయాలి. కోడిగుడ్డు ద్రావణాన్ని ఇరవై మిల్లీలీటర్లు కలిపి పూలపై వారం రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. పిచికారీ చేసే సమయంలో మూతికి మాస్క్ ధరించాలి. పువ్వు వెనుక భాగం నిమ్మపచ్చ రంగులోకి మారిన తర్వాత కోత యంత్రం చేత లేదా కూలీల సాయంతో పంటను కోయాలి.
కోత అయ్యాక పుష్పాలను రెండు మూడు రోజులు ఆరనిచ్చి కట్టర్లతో కొట్టిగాని ట్రాక్టర్ నడిపిగాని నూర్పిడి వేసి గింజను వేరు చేసుకోవచ్చు. గింజల్లో తేమ తొమ్మిది నుండి పది శాతం వచ్చే వరకు ఎండబెట్టాలి. జీరో జిలెట్ పద్ధతిలో ప్రొద్దుతిరుగుడు సాగును మనం ముందు వీడియోలో చెప్పినట్టుగా మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఎకరాకు ఎనిమిది నుండి తొమ్మిది క్వింటాళ్ల దిగుబడిని రైతులు సాధించవచ్చు. ఒక ఎకరాకు జీరో జిలెట్నకు అయ్యే సాగు ఖర్చు సుమారు పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేల వరకు వస్తుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న మద్దతు ధరతో ఈ పంట నుండి ఎకరాకు ముప్పై ఐదు వేల నుండి నలభై వేల నికర ఆదాయం పొందవచ్చు. యాసంగి వరితో పోలిస్తే జీరో జిల్లెట్ పద్ధతిలో సాగు చేసిన ప్రొద్దుతిరుగుడు పంట వల్ల చాలా లాభాలు పొందవచ్చు. పంట కాలం నెల రోజులు తగ్గటం వల్ల పంట సాగుకయ్యే కూలీల ఖర్చు మరియు ఎరువుల ఖర్చు దాదాపు నాలుగు వేల ఐదు వందల నుండి ఐదు వేల రూపాయల వరకు తగ్గుతుంది. అలానే ఎరువుల వినియోగం తగ్గుతుంది. ఎరువుల వినియోగ సామర్థ్యం పెరుగుతుంది. తక్కువ నీటితో అధిక పంట దిగుబడి సాధించవచ్చు. వరి సాగుతో పోలిస్తే జీరో జిల్లెట్ ప్రొద్దుతిరుగుడు సాగు ద్వారా నీటి వనరులు తక్కువ ఉన్న ప్రాంతంలో కూడా అదనంగా ఎనిమిది వేల నుండి పదివేల వరకు ఆదాయం పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్లయితే తెల్లదోమ ఆకుల అడుగు భాగాన రసాన్ని పీల్చడం వలన మొక్కలు గిడసబారిపోతాయి. నివారణకు థయోమితాక్సియం సున్నా పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. తామర పురుగులు ఆకులు మరియు పువ్వుల నుండి రసాన్ని పీలుస్తాయి. నివారణకు థయోమితాక్సియం మూడు గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ ఐదు మిల్లీలీటరు కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేయాలి. పొగాకు లద్దె పురుగు పైరు ముప్పై రోజుల దశ నుంచి ఆశించి గుంపులుగా చేరి ఆకులపై పత్రహరితాన్ని తినటం వలన ఆకులు జల్లెడ ఆకులుగా మారతాయి. వీటి నివారణకు నోవాల్యూరాన్ ఒక మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు ముదురు గోధుమ రంగు మచ్చలు ఏర్పడి ఆకులు మాడిపోయినట్లు అవుతాయి. దీని నివారణకు ప్రాపికొనజోల్ ఇరవై ఐదు శాతం ఈసీ ఒక మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. బూడిద తెగులు తేమ ఎక్కువగా ఉండే వేడి వాతావరణంలో తీవ్రత ఎక్కువగా ఉంటుంది. నివారణకు ప్రాపికొనజోల్ ఒక మిల్లీలీటరు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి అరికట్టుకోవచ్చు. నెక్రోసిస్ తెగులు తామర పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతూ ఆకులు సరిగా పెరగక గిడసబారిపోతాయి. పువ్వులు మెలిక తిరిగి వంకరగా మారతాయి. దీని నివారణకు ప్రతి కిలో విత్తనానికి థయోమితాక్సియం మూడు గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ ఐదు మిల్లీలీటరు కలిపి విత్తన శుద్ధి చేయాలి. ఒక ఎకరాకు జీరో జిలెట్ సాగుకయ్యే ఖర్చు సుమారు పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేల వరకు వస్తుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న మద్దతు ధరతో ఈ పంట నుండి ఎకరాకు ముప్పై ఐదు వేల నుండి నలభై వేల వరకు నికర ఆదాయం పొందవచ్చు.